కేవలం అంటే కేవలం పది నెలల కాలమే ఆ muncipalchairman ఎన్నికలకు గడువు ఉంది. కానీ ఎందుకు అవిశ్వాసం పెడుతున్నారు, ఎందుకు చైర్మన్ పీఠాలని దక్కించుకుంటున్నారు, ఎందుకు వైస్ చైర్మన్ పదవులను దక్కించుకుంటున్నారు, ఎవరికి కూడా అర్థం కావట్లేదు. రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీ అయినా ఏ కార్పొరేషన్ అయినా ప్రలోభాలకు గురి చేస్తారు, బెదిరిస్తారు, నయాన్నో భయాన్నో వైసీపీ నాయకులను లొంగ తీసుకుంటారు, చైర్మన్ పీఠాలని వైస్ చైర్మన్ పీఠాలని కైవసం చేసుకుంటారు. ఏ మున్సిపాలిటీలోనూ ఏ కార్పొరేషన్లోనూ వాళ్ళకి సంఖ్యాబలం అనేది కూటమికి లేదు. అయినప్పటికీ అవిశ్వాసం పెడతారు. వాళ్ళకి నమ్మకం, ఎలాగైనా సరే మనం ఆ చైర్మన్ పీఠాన్ని వైస్ చైర్మన్ పీఠాన్ని మనం దక్కించుకోవచ్చు అనే నమ్మకం. ఎందుకంటే అధికారం మనకుంది కదా. అధికారం మనదైనప్పుడు మనం ఏం చేస్తే ఎవరు కాదంటారు? పోలీసులు మన వాళ్ళే, అధికారులు మన వాళ్ళే, ముఖ్యమంత్రి మనవాడే, ఉప ముఖ్యమంత్రి మనవాడే. వైసీపీ ప్రతిపక్షం ఏం చేయగలుగుతుంది చెప్పండి? ఏమీ చేసుకోలేరు వాళ్ళు. కాబట్టి అదే అవిశ్వాసం పెడతాం, ప్రలోభాలకు గురి చేస్తాం, బెదిరిస్తాం, నయానో భయాన్నో మాకు ఎంత మ్యాజిక్ ఫిగర్ కావాలో అంత మ్యాజిక్ ఫిగర్ మేము సంపాదించుకుంటాం, మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికలలో ఆ పీఠాన్ని మేము దక్కించుకుంటాం అనే ధోరణిలో ఈరోజు అధికార మదంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.